Hi, ఇప్పుడు ఎలా ఉంది?
నీ సర్వీస్కి భయపడి పారిపోయిందిగా. నా కోసం రాత్రంతా మేల్కొనున్నావు, thanks. నువ్వింత మంచోడు అనుకోలేదు.
Thanks ఇప్పుడైనా సర్టిఫికేట్ ఇచ్చినందుకు.
కలిసినప్పటి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం. ఫస్ట్ టైం ఇలా మాట్లాడుకుంటున్నాం కదా.
కొట్లాడితే కోపం పెరుగుతుంది, అది అలవాటైతే స్నేహం పెరుగుతుంది. అదే కదా ఈ జనరేషన్. నువ్వేమీ అనుకోనంటే నువ్వు మాట్లాడగనా? ముందు విభూతి తీసుకో. నిన్ను వచ్చింది ఎవరు? నిన్ను ఎందుకు తీసుకెళ్లారు?
మాదొక అందమైన పల్లెటూరు. ఎల్లమ్మ తల్లి, ఈ సంవత్సరం కూడా నాకే ఫస్ట్ క్లాస్ వచ్చేలా చూడు తల్లి.
తల్లి, ఈసారి పరీక్షల్లో కూడా మంగ పక్కనే పడేట్టు చూడు తల్లి.
ఏంటే ముత్యాల గొలుసు వేసుకుని పెళ్లి కూతుర్లా తయారయ్యావు? సంబంధం ఏమైనా వచ్చిందా?
పెళ్ళా పాడా, రోడ్డు మీద ఎవడో పాతిక రూపాయలకి అమ్మితే కొనుక్కో చేసుకున్నాను. అయినా మా విశేషాలు ఏమున్నాయిలే, అందరికన్నా అందగత్తివి, పైగా ఎక్కువ చదువుకున్నావు. ఏమే నీ ఫోటోలు సినిమా వాళ్ళకి పంపించచ్చుగా? పంపించువే, మంచి హీరోయిన్ గా సెలెక్ట్ చేసుకుంటారు. అవును పంపించువే.
అబ్బబ్బబ్బా ఆపండే, ఎప్పుడు చూసినా సినిమా గోలే. రండే ఇంటికెళ్దాం, చదువుకోవాలి.
నమస్తే అన్న.
హాయ్.
నమస్తే అన్న.
హాయ్. హాయ్. ఇట్రారా రా.
అన్న వస్తానే.
ఓకే. తెల్ల చొక్కా దొడుకుని ఎక్కడికి రా?
టౌన్కి.
నీకెందుకురా తెల్ల చొక్కా?
ఏరా రాజకీయాల్లో చేరుతున్నావా?
పోరా.
అన్నా నువ్వు ఊళ్ళో లేకపోయేసరికి కొడుకులు అస్సలు ఖాతరు చేయట్లేదన్నా. నువ్వు వచ్చావుగా,
చూద్దాం చూద్దాం. ఎవర్రా పువ్వు కొత్తగా పూసినట్టుంది.
మన ఈరిగాడి కూతురన్నా.
ఆ పిల్ల భలే మస్తుగుందిరా.
ఏం చేయాలో చెప్పన్నా.
పుస్తే కట్టేస్తే పోలే. ఏం పిల్ల, పెళ్లి చేసుకుందామా? ఉత్తుత్తి పెళ్లి కాదులే, నిజంగానే పెళ్ళమ్మా.
పొద్దున రాత్రి ఒకటే చదువేనా? కాసంత పండుకోరాదే బిడ్డ.
రండ్రా, పంతులు తీసుకురండ్రా. రా ఈరిగా.
అయ్యా, రేపు దగ్ధయోగం, పైగా రాక్షసగణ సహిత ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల శుభముహూర్తంలో శ్రీ బేతాళ గారు తమ కుమార్తె మంగను వివాహం చేసుకోవాలని అందిస్తున్న నిశ్చయతాంబూలం. అమ్మా ఇచ్చుకోండి.
అంటే రేపు పొద్దున్నే పెళ్లి. అర్థం చేసుకుంటే అంతా బాగుంటుంది. తేడాలు వచ్చాయో తెగిపోతాయి. ఆ
ఆ పరిస్థితుల్లో నాకేం చేయాలో పాలుపోలేదు. ఆ గండం నుంచి ఎలాగైనా తప్పించుకోవాలనే ఉద్దేశంతో మా బంధువులింటికి బయలుదేరాను.
అన్నా, నువ్వంటే ఊళ్ళో వాళ్ళందరికీ హడలన్నా. ఆ ఇరిగాడైతే సచిన్ సేవంలా నిలబడ్డాడన్నా.
రాయ్ రాయ్, మా జోడి ఎలా ఉందిరా?
అనా ఉచ్చొస్తుందనా, ఉచ్చబోస చెప్తా కదా. హలో, ఎక్స్క్యూజ్ మీ లేడీస్. అన్నా వదిలి లేచిపోతుంది.
ఎక్కడ్రా? ఏయ్, నన్ను పట్టుకోండిరా.
నా దురదృష్టం కొద్దీ మళ్ళీ వాళ్ళు వెంబడించారు. వాళ్ళ నుంచి తప్పించుకోవాలని చాలా దూరం పరిగెత్తి అలసిపోయి పడిపోయాను. వాళ్ళొచ్చే అలికిడికి లేచి రోడ్డు మీదకొచ్చేసరికి అప్పుడే హైదరాబాద్ వెళ్లే బస్సు వచ్చింది. వేరే దారి లేక ఆ బస్సు ఎక్కొచ్చేశాను. వాడిని ఎదిరించే శక్తి నా తల్లిదండ్రులకు లేదు. అందుకే పారిపోయి వచ్చేశాను.
నువ్వేం భయపడకు, వాడికి ఈ జన్మలో నీ జోలికి రాడు.
ఎంతో హెల్ప్ చేశాడు, మంచి ఫ్రెండ్స్ అయ్యాం. ఇంకా అనుమానిస్తే బాగుండదేమో. మధ్యలో ఈ బోర్డు ఎందుకు, తీసేద్దాం.
ఏయ్, ఏంటి దాన్ని తీసేస్తున్నావు?
దీని అవసరం మనిద్దరి మధ్య లేదనిపిస్తుంది.
నువ్వేగా కావాలని పెట్టించావు.
అప్పుడంటే నీ మీద డౌట్ వచ్చింది, అందుకే గోడలా ఉంటుంది కదా అని పెట్టించాను. ఇప్పుడు తీసేయాలనిపిస్తుంది ఎందుకో.
క్షణక్షణంబులు జవరాండ్ర చిత్తములు అన్నారు, ఎందుకేనేమో ఆడవాళ్ల మనసులు క్షణానికోసారి మారుతూ ఉంటాయని.
అంటే అది రాసిన ఆయనకి ఎదురు దెబ్బలు తగిలుంటాయి, అందుకే అలా రాశారు.
నీతో పెట్టుకుంటే గెలవలేం గానీ సరే కానీ.
ఏంటి అలా చూస్తున్నావు?
నువ్వు చాలా అందగత్తెవే.
చా, నీకింతకాలానికి తెలిసొచ్చిందా?
కొన్ని వాస్తవాలు తెలియాలంటే టైం పడుతుందమ్మా.
అంటే టైం వచ్చిందా?
జస్ట్ ఇప్పుడే.
అయితే కంగ్రాట్స్.
హలో బాబాయ్, మంగ ఫోటోలు ఇచ్చిన ఏమైంది?
ఆ చెప్పమ్మా రఘు. డైరెక్టర్ గారు చూపించానమ్మా, ఆలోచించి చూస్తా అన్నారు.
ఏమన్నారు?
ఏం చూస్తారో ఏంటో.
సర్లే బాబాయ్, ఎలాగైనా మంగ తన కాళ్ళ మీద తన్ని ప్రాక్టీస్ చేయి. మంగ, ఏం చేస్తున్నావు?
పెయింటింగ్ వేస్తున్నా, సావిత్రి గారిది.
ఇది చూపించు. నువ్వు పెయింటింగ్ బాగా వేస్తావే.
మా స్కూల్లో నాకు పెయింటింగ్ పోటీలో ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ నాదే. టీచర్స్ కూడా చాలా లైక్ చేసేవాళ్ళు.
పెయింటింగ్ చేయడమే కాదు, నువ్వు సిన్సియర్గా ట్రై చేస్తే మంచి హీరోయిన్ అవుతావు. నీ మీద కొన్ని సీన్స్ వీడియో షూట్ చేస్తే అప్పుడు డెఫినెట్గా ఎవరో ఒకరు తీసుకుంటారు. నా టాలెంట్తో నిన్ను హీరోయిన్ చేస్తా. నీ అదృష్టం బాగుంటే సావిత్రి, శ్రీదేవి, సౌందర్యలా పెద్ద హీరోయిన్ అవుతావు.
సరే, నీ ఇష్టం రఘు.
రాత్రికి త్వరగా పడుకో, పొద్దునే డెమో ప్లాన్ చేస్తా. సావిత్రి, శ్రీదేవి, సౌందర్యలా పెద్ద హీరోయిన్ అవుతావు.
పిల్ల పిల్ల తెగ నచ్చేసిందో, లొల్లి లొల్లి నన్ను పెట్టేసిందో, చూపులతోనే నన్ను చంపేస్తుందో, నవ్వులతోనే నన్ను ముంచేసిందో, రసగుల్లా నాకిచ్చేసిందో, గుండె గుల్లా నన్ను చేసేసిందో.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగా చేసావు. కాస్ట్యూమ్
Thank you Raghu, thank you. నేను డెమోలోనే చాలా బాగున్నాను కదా.
మరేమనుకుంటున్నావు? That is director. ఇప్పుడు ట్రై చేద్దాం, ఛాన్సెస్ డెఫినెట్గా వస్తాయి మనకి. మంగా, నీ పేరు మారుదాం అనుకుంటున్నాను. వెండి తెరన్నా వెన్నెలన్నా అందరికీ ఇష్టం, అందుకే ఇప్పటి నుంచి నీ పేరు వెన్నెల.
అలాగే రఘు.
ఆహా, గుమ్మంలో గుమ్మటంగా నిలబడింది, మనం భయపడాల్సిన పనే లేదు. ఒంటి మీద ఒక్క వెంట్రుకు కూడా లేదు.
ఎతికెతుకు నీ పని చెప్తా.
దీని తండ నన్నేం చేయలేదు.
ఆగు, ఏంటా దూకుడు? ఇదేమన్నా నీ అయ్యగారు జాగీర్ అనుకుంటున్నావా? ఆహా, ఏంటి బాబు పోజులు? నువ్వు పెద్ద చిరంజీవి హీరో గారు కాదు. ఏంటి చేతులెత్తు పైకి.
చూసుకో, లాక్కో.
ఏమీ లేనట్టుంది. అమ్మా, ఈ వేళండి మీరు ఏ బొచ్చు లేకుండా వచ్చారు. మీరు నాకు భలే నచ్చారు. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి.
ఓ నీ సంతోషం. దీపావళి సరే గాని ఇల్లంతా ఏంటి ఇంత చీకటిగా ఉంచావు?
ఇప్పుడు వరకు చీకట్లోనేగా ఉన్నాను, ఇప్పుడైనా వెలుగులోకి వద్దామని.
ఆహా, చాలా గొప్ప పని చేసావు.
ఒరేయ్, రారా, నీ పని చెప్తాను.
వామ్మో,
అమ్మా, నాన్న, అన్నయ్య, తమ్ముడు, వదిన అందరూ వచ్చండి అక్క.
మళ్ళీ ఏమైంది? ఏమైందో చెప్పకుండా ఎందుకే ఏడుపు? చీ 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 చీ, నీ ఫ్యామిలీ మొత్తం నన్ను యమభటుల్లో తగులుకున్నారు.
ఏంటమ్మా, ఏం చేశాడే మళ్ళీ?
నాన్న, మొన్నేమో కురదాంతో తిరిగి వస్తే నల్లంట్రిక్ కనిపించింది, నిన్నేమో ముసలిదాంతో తిరిగి వస్తే తెల్లంట్రిక్ కనిపించింది, ఈ వేళ బోర్దాంతో తిరిగి వచ్చాడు, బొచ్చు కనిపించట్లేదు నాన్న.
ఓరు నాయను, అవ్వా, కాదు కాదు.
ఒరేయ్, అసలు మమ్మల్ని చూసి నువ్వేమనుకుంటున్నావురా?
అమ్మా,
అయ్యా చెల్లెలు తీసుకుని రండిరా. అటగనయ్యా.
అమ్మా, ఒళ్ళంతా కుళ్ళబొడి చేశారు కదరా.
నమస్తే భయ్య, నేను అసిస్టెంట్ డైరెక్టర్ రఘుని మాట్లాడుతున్నాను.
నమస్తే. చెప్పు.
బాగున్నావా?
బాగున్నాను రఘు.
నువ్వు నాగార్జున సినిమా చేస్తున్నావు కదా, కంగ్రాట్స్.
అవును.
నాకు తెలిసిన మంచి ఆర్టిస్ట్ ఒక అమ్మాయి ఉంది, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ భయ్య. మంచి వేషం ఏదైనా ఉంటే చెప్పు, నా క్లోజ్ ఫ్రెండ్.
ఎవరు? నువ్వు చెప్తే కాదంటున్నా రఘు.
ఓకే భయ్యా, thank you.
ఏంటి నాకోసమేనా?
నాగార్జున సినిమాలో గ్యారంటీగా ఓకే అయినట్టే. నాకు తెలిసిన ఒక పెద్ద డైరెక్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా అడిగి చూస్తాను. నమస్తే సార్, నేను అసిస్టెంట్ డైరెక్టర్ రఘుని.
చెప్పమ్మా.
సార్ ఏం లేదు, వెన్నెల అని నా ఫ్రెండు, మంచి artist sir, single take artist.
ఆహా.
మీ సినిమాలో ఏదైనా రోల్ ఉంటే.
రే రే రే, అసలు నువ్వు ఇండస్ట్రీకి ఏమవుదామని వచ్చావు, ఎందుకు వచ్చావు?
డైరెక్టర్ అవుదాని వచ్చాను సార్,
రే, ప్రజెంట్ నీ పోస్ట్ ఏంట్రా?
Assistant director.
ఇప్పుడు ఏమైనా సినిమా చేస్తున్నావురా?
ప్రస్తుతం ఖాళీ, త్వరలో.
రే, ముందు ఏదైనా సినిమాకి పని అడుక్కో. ఏదో ఒక అమ్మాయి దొరికింది కదా అని చెప్పి నాకే ఫోన్ చేసి అడుగుతావురా నువ్వు? ఎంత ధైర్యంరా నీకు?
సార్ ఒకసారి చూడండి.
రై నోర్మై, ఫోన్ పెట్టే ఫస్ట్.
రఘు, ఇంకెవరికి చేయకు ప్లీజ్.
ఈ డైరెక్టర్ ఏమీ లేకపోయి ఉండింటే ఈ పాటికి పెళ్ళం చేతి వంట తినేవాడిని. ఇలా చేతులు కాల్చుకునేవాడిని కాదు. ఏం చేస్తాం? ఏయ్ నువ్వా? ఏమైంది?
మీరు వంట చేయటానికి వీల్లేదు.
ఏ నేను బ్రతకాలం లేదా?
బతకాలనే చెప్తున్నా. మనిద్దరికీ కలిపి నేనే వంట చేసేసా. చేయి కడుక్కుందు గాని రా రా రా.
నీ కోపం వచ్చినా సంతోషం వచ్చినా తట్టుకోవడం కష్టమే. గాంధీ గారిలా నా పనులని నేను చేసుకోవడం అలవాటైంది. నీకెందుకు ఈ శ్రమ?
నా కోసం ఎంతో చేసావు, నీకోసం ఏమాత్రం చేయలేనా? కూర్చో.
సో ఫస్ట్ టైం నీ చేతి వంట తినబోతున్నాను అనమాట. Thanks. కొబ్బరి చట్నీ, పప్పు, ములక్కాయ కూర, బీరకాయ ఫ్రై. పులిహోర అంటే నాకు చాలా ఇష్టం.
అందుకే చేశాను.
నీకెలా తెలుసు?
నీ ఫ్రెండ్ తెస్తే ఒక్కడివే లాగించావుగా.
ఓ ఎబ్బో, మెమరీ పవర్ ఎక్కువ నీకు.
Thanks. తినండి, తిను.
ఆహా, అద్భుతం, అమోఘం. ఎంతైనా ఆడవాళ్ళ చేతి వంటే వేరు.
మరి నలభీమ పాకం అంటారు కదా.
మగవాళ్ళ చేతి వంటలో శుచి రుచి అన్నీ ఉంటాయి కానీ ఒకటే ఉండదు.
ఏంటి కారమా?
మమకారం. ఆడవాళ్ళు వంటని ప్రేమతో చేస్తారు, అందుకే వాటికి ఆ రుచి. చూసావా, మీ ఫ్యాన్స్ ఎవరో తలుచుకుంటున్నారు. వాటర్ తాగు.